Hi hello welcome back to our channel. నేను మీ తరుణి. ఈరోజు మన స్పెషల్ బ్లాక్ వచ్చేసి మన ప్రొద్దుటూరులోని మున్సిపల్ గ్రౌండ్లో ఏటా అంగరంగ వైభవంగా నిర్వహించే ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో గౌరీ పూర్ణిమ మహోత్సవ వేడుకలకైతే మరి మాతో పాటు మీరు కూడా ఒక లుక్ అయితే వేసేసుకోండి. మరి
ఈసారి బాగుంది ఇంకా. అయ్యో ఏనుగులు ఊగుతున్నాయి చూడు. ఆ.
మన మున్సిపల్ గ్రౌండ్లో ఈసారి చూడండి వెరైటీగా ఈ ఎయిర్ ఎలిఫెంట్స్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరు కూడా చూసేయండి ఈ వీడియోని, ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసేయండి.
ఏనుగుతో ఆడి ఆడి పెడతా.
Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna.
మేము వెళ్ళేసరికి అభిషేకం అయితే అయిపోయింది స్వామివారికి. అలాగే స్వామివారిని సుందరంగా అలంకరించి శ్రీ బలరామకృష్ణులు అయితే ఎంత అద్భుతంగా అలంకరించి ఈ స్టేజ్ మీద కూర్చోబెట్టారో చూడండి. నాకైతే రెండు కళ్ళు చాలలేదు. మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. మరి ఇంత దూరం వచ్చేసి స్వామివారి ప్రసాదం తీసుకోకపోతే ఎలాగా? ప్రతి ఒక్క భక్తునికి కూడా ఇక్కడ స్వామివారి ప్రసాదం అయితే ఇస్తారు. అలాగే వెన్నలడ్డు చాలా స్పెషల్గా ఉంటుందండి. ఈ ఇస్కాన్ వారు తప్పకుండా ప్రతి ఒక్క భక్తునికి కూడా వెన్నలడ్డు అయితే అందజేస్తున్నారు. ఈ వీడియో గిన్న నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. మరి ఇంకా మా చిన్న చిన్న పిల్లోళ్ళనైతే ఈ ఏనుగులు చాలా అద్భుతంగా ఆకర్షించాయండి. వాళ్ళైతే అస్సలు వదిలిపెట్టట్లేదు. మీరు కూడా ఈ వీడియోని ఎంతగానో ఎంజాయ్ చేశారని కోరుకుంటున్నాను. ఇదండి మా హోలీ పండుగ సెలబ్రేషన్స్. మా గుళ్ళో మా కోలాటం సభ్యులందరితో హోలీ పండుగ జరుపుకున్నాక మా వాళ్ళందరం కలిసి కూడా ఈ ఇస్కాన్ ఆధ్వర్యంలో జరుగుతున్న మున్సిపల్ గ్రౌండ్లో గౌరీ పూర్ణిమ మహోత్సవ వేడుకలకైతే వచ్చేసాము. జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ.